మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయం పరమశివునికి పంచామృత అభిషేకం అత్యంత పవిత్రమైనది. ఈ పవిత్ర సమయంలో శివలింగాన్ని బిలవపత్రాలతో పూజించి అభిషేకించిన వారికి డెబ్బై ఆరు జన్మల పాపాలు తొలగిపోతాయని మరియు మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఈ సంవత్సరం లింగోద్భవ కాలం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల వరకు ఉంది. ఈ సమయంలో ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అనే ఐదు పదార్థాల మిశ్రమంతో శివలింగాన్ని అభిషేకించడం ద్వారా సకల పాపాలు నశించి మోక్షం మరియు శివానుగ్రహం లభిస్తుందనేది పురాణ వచనం. నిర్గుణ నిరాకార పరబ్రహ్మ స్వరూపమైన తనను ఓం నమఃశివాయ అనే భక్తితో స్మరిస్తే జీవికి ముక్తి మార్గాన్ని ప్రసాదించే భోళాశంకరుడు ఆయన. వేదాలు, స్మృతి, స్మృతులు, పురాణాలను ప్రప్రథమంగా శివుడే బ్రహ్మకు తెలిపాడని పురాణాలలో చెప్పబడి ఉంది. శివతత్వం అతి గాఢం, గూఢం, విస్తారం, సంక్లిష్టం. కనుబొమల కదలికలతోనే బ్రహ్మాండాలను సృష్టింపజేయగల సర్వసమర్థుడు, సర్వవ్యాపి, సర్వజ్ఞుడు ఆయన. పరమాత్మ, జీవాత్మ, ఈ చరాచర జగత్తు అన్నీ పరమశివుడే. శివతత్వంలో అన్ని వైరుధ్యాలే. ఆయన జగత్ప్రభువు కానీ ఆదిభిక్షువు, త్రిభువన నిర్మాత కానీ శ్మశానవాసి. జగత్సర్వం శివమయం, శివునికి అతీతమైనది ఏదీ లేదు. ఆకార నిరాకార దివ్యదీపం శివుని రూపం. నిరంజనుడు, నిరూపుడు, నిర్గుణుడు, మేరు నగానికి మరుభూమికి తేడా చూడని తత్వమే శివతత్వం. భస్మలేపనమైన సుగంధమైన తనకొక్కటే. జనన మరణం లేని ఆది అంతం లేని అనాది ఉనికి శివుడు. గమనానికి వాహకమే ఏ చలనం లేని అచలం శివుడు. సమస్తాన్ని సృష్టించి తానే సమస్తమైన వాడు. తనలో జనించిన జగత్తు దుఃఖాలకు సౌఖ్యాలకు తాను అతీతుడు. స్థావర జంగమాత్మక జగత్తులో ఒక జంగముడై అనాది యుగాల నుండి నడయాడే శూన్య సంచారి. నిజమైన సమతాతత్వానికి పాదు శివుడే. ముడుపులు కానుకలకు మురువనివాడు. అభిషేకానికి బిల్వపత్రానికి పరవశించేవాడు పరమశివుడు. ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల సకల సౌఖ్యాలు లభిస్తాయి. పెరుగుతో అభిషేకం ఆరోగ్యం మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. నెయ్యితో అభిషేకం ఐశ్వర్యం మరియు శారీరక శక్తిని ప్రసాదిస్తుంది. తేనెతో అభిషేకం మధురమైన జీవితాన్ని మరియు జ్ఞానాన్ని ఇస్తుంది. చక్కెరతో అభిషేకం సంతోషాన్ని, శత్రునాశనాన్ని కలిగిస్తుంది. ఎన్ని దేవుళ్ళను ప్రార్థించినా ముక్తి కొరకు అవిభాజ్యమైన అర్ధనారీశ్వర తత్వాన్ని ఆశ్రయించవలసిందే. కామదహనుడైన శివుడు పరమ వైరాగ్య సంపన్నుడు, జ్ఞానాశ్రయుడు. సేవలు, భోగాలు, ఆడంబరాలు, వైభోగాలు అనవసరమాయనకు. చెంబుడు నీరు, పిడిగడు మారేడు దళాలు, అనంతమైన అచంచలమైన భక్తి విశ్వాసాలు ఆయనకి చాలు. ఈ మహాశివరాత్రి పర్వదిన లింగోద్భవ సమయాన కరాన త్రిశూలము, ఉరాన ఎముకల పేరు, శిరాన నిలవంకా ధరించిన పరమశివునికి ప్రణామాలు సమర్పిద్దాం.